హాయ్ అండి, welcome back to my channel Prayanshi kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో మామిడికాయ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. చూడడానికి కాదండి, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. పర్ఫెక్ట్గా నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ని నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ని చూసి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఎక్కువ కావాలంటే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ని డబల్ చేసుకున్నట్లయితే మీకు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనము సమ్మర్ స్పెషల్ మామిడికాయ నిల్వ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు ముందు వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ పుల్లటి మామిడికాయల్ని త్రీ వరకు తీసుకొని కడిగి తడి లేకుండా తూడ్చుకోవాలి. తడస్సలు ఉండకూడదు. ఈ విధంగా క్లీన్గా తూడ్చేసుకోవాలి. ఈ విధంగా నేను మొత్తం ఒకసారి ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. పైన లేయర్ని కూడా ఈ విధంగా కట్ చేసుకున్నాను. మీకు నచ్చకపోతే లేయర్ని కట్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మీకు కప్ మెజర్మెంట్ వైజ్గా చెప్పాలి అంటే నేను తీసుకున్న కప్పుతో ఫోర్ కప్స్ వరకు నేను ఇక్కడ తీసుకున్నాను. నేను ఇక్కడ మామిడికాయ పీసెస్ని ఈ విధంగా కప్ మెజర్మెంట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మందపాటి బౌల్ని పెట్టుకోవాలి. పావు టీ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోవాలి. మెంతులు అంటే దూరగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాల్ని వేసుకోవాలి. ఆవాలు కూడా మాడిపోకూడదు. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసుకొని మాడిపోకుండా చూసుకోవాలి. దూరగా ఫ్రై అయ్యే అయ్యే విధంగా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా ఆవాలంటివి ఫ్రై అయ్యాయో లేవో తెలియాలంటే లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యిందంటే చిటపటలాడుతూ సౌండ్ వస్తుంది. ఇలా ఫ్రై అయ్యా లేదో తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం వీటిని పూర్తిగా చల్లారనివ్వ చల్లారనిద్దాం. ఇప్పుడు ఇదే బౌల్లోకి మనము వన్ కప్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు అనేటివి చిటపటలాడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. రెడ్ మిర్చిని ఫోర్ టు ఫైవ్ వరకు ఈ విధంగా చిదుముకుని వేసుకోవాలి. ఇప్పుడు మనం అవి ఫ్రై అయ్యేలోపు ఇవి పూర్తిగా చల్లారిపోయి ఉంటాయి. వీటిని ఇప్పుడు ఫైన్ పౌడర్ వచ్చే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము ఒక రెమ్మ వరకు కరివేపాకును వేసుకోవాలి.
ఈ విధంగా కరివేపాకు వేగిపోయిన తర్వాత దీన్ని ఇప్పుడు తాలింపుని పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనిద్దాం. ఈ విధంగా మనం మెంతుల పౌడర్ని ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టేసుకొని ప పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనం మామిడికాయల్ని ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకున్న బౌల్ ఉంటుంది కదా, ఆ బౌల్లోకి మనము కప్ మెజర్మెంట్ వైజ్గా కారంని తీసుకోవాలి. మనం ఫోర్ కప్స్ వరకు మామిడికాయ పీసెస్ని తీసుకున్నాం కాబట్టి వన్ కప్ వరకు కారంని వేసుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ కప్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు, తక్కువ తినేవారు. ఈ విధంగా సాల్ట్ వేసుకున్న తర్వాత మనం మెంతుల్ని ఫ్రై చేసి ఫ్రై చేసి పెట్టుకున్న పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని ఇందులోకి వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి పీసెస్కి పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా ఉప్పు కారం పట్టే విధంగా మొత్తం ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ తాలింపుని ఆ మామిడికాయ పీసెస్ ఉన్నాయి కదండి, కలిపెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులోకి తాలింపులోకి వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఆయిల్లోకి కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని నెక్స్ట్ డే మీరు కలిపిన రోజు ఆయిల్ అస్సలు ఉండదండి. నెక్స్ట్ డే వరకు ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలుతుంది. ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకొని మూత పెట్టేసుకొని మనం నెక్స్ట్ డే చూద్దాం. ఈ విధంగా కలిపిన రోజు అస్సలు ఆయిల్ అనేది కనిపించకుండా ఉంటుంది. ఈ విధంగా మనము ఆ వెల్లుల్లి రెబ్బల్ని ఇందులోకి వేసేసుకొని మొత్తం ఒకసారి ఇలా ప్రెస్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ టూ డేస్ తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలి చూడడానికి ఎలా కనిపిస్తుందో చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ మామిడికాయ పచ్చడిని ఈ సీజన్లో నా వీడియో చూసి తప్పకుండా ఇంగ్రీడియంట్స్ని చూసి ట్రై చేయండి. పర్ఫెక్ట్గా మీకు మామిడికాయ పచ్చడి అనేది కుదురుతుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి చూసి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ఫస్ట్ వస్తుంది. ఇవే కాదండి, sweets and snacks and non veg recipes మన ఛానల్లో ఉన్నాయి. మీకు నచ్చిన రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు కానీ లైక్ మా లైక్ మాత్రం అస్సలు వేయట్లేదు. లైక్ వేయండి, నాకు ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు కాబట్టి. Please like and share and subscribe. Thank you for watching. Bye friends.